వీడియోలోకి పోయే ముందుగా ప్రజలారా, మన జగనన్నను భారతదేశ ప్రధాన మంత్రిని చేస్తే మన దేశం ఏ విధంగా బాగుపడుతుంది అనేది మీరు ఒకసారి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం ప్రజలారా. నిన్న ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతిలో రాసినటువంటి ఒక, ఆయన అంటే ప్రతి వారం కూడా రాస్తానే ఉంటాడు. నిన్న మన అన్న గురించి రాసినాడు అని చెప్పి నేను చూడలా, కొంతమంది పంపించినారు. అంటే అన్న గొప్పతనం గురించి రాధాకృష్ణ గారు రాసినారు. అసలు రాధాకృష్ణకు రాయాల్సినటువంటి అవసరం ఏముండదు? మన అన్న ఎటువంటి వాడు, ఏంది కథ, మన అన్న ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అనేది మనందరికీ తెలుసు కదా. కొత్తగా ఏమి చెప్పాల్సినటువంటి పని ఏం లేదు కదా. మళ్ళీ ఎందుకు రాసినాడు అది ఒకసారి విశ్లేషణ చేయమని మనోళ్ళే కొంతమంది చెప్పడం జరిగింది. ఇక ఆయన ఏమి రాసినాడు ఏందనేది మనం ఒకసారి చూస్తే, కొత్త పలుకు ఆర్కే విశ్లేషణ. సరే ఏందనేది చూద్దాము. నార్సిసిస్టిక్ అంట బా ఓనా జగనన్న, దయచేసి ఈ పదాన్ని నువ్వు పలకొద్దని ఈ యొక్క వీడియో ముఖంగా నేను అన్నగారికి తెలియజేస్తున్నా. అది నార్సిసిస్టిక్ అంట, అంటే అది జగనన్న పలకాలంటే ఎంత టైం పడుతుందో అది ఒకసారి మీరు కామెంట్ అయితే తెలియజేయండి. నార్సిసిస్టిక్ జగన్, జగన్ రెడ్డి ప్రవర్తన చూసిన వారికి వింతగా ఉంటుంది. దీన్ని లోతుగా అధ్యయనం చేస్తే ఆయన నార్సిసిస్టిక్ డిజార్డర్ అనే మానసిక సమస్యతో బాధపడుతున్నట్లు స్పష్టమవుతుంది. అంతర్జాతీయంగా పేరొందిన అమెరికాలోని మయో క్లినిక్ ఈ వ్యాధి ఉన్న వారిలో కనిపించే లక్షణాలను స్పష్టంగా నిర్వచించింది. అంటే అన్నకి ఏ వ్యాధి ఉండేది ఏందనేది కూడా రాధాకృష్ణ గారు ఏమన్నా చెప్పాలనా, లేకుంటా ఉంటే ఇంకెవరన్నా చెప్పాలనా? మా నాన్న ఏ విధంగా ఉన్నాడు, మా నాన్న ఆలోచన విధానం ఏ విధంగా ఉండదు, మా నాన్న ఏ విధంగా మాట్లాడతాడు, మనోడికి నచ్చింది ఏ విధంగా మాట్లాడతాడు, నచ్చంది ఏ విధంగా మాట్లాడతాడు ఏందనేది మాకు తెలుసు రాధాకృష్ణ గారు. మీరేం మాకేం కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. మా అన్న గురించి మాకు తెలీదా? మీరు చెప్తే మేము తెలుసుకోవాలనా? పోతే నిన్నగాక మొన్న వైద్య కళాశాలను పీపీపీ మోడల్లో నిర్మించాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని విమర్శిస్తూ అధికారంలో ఉన్నప్పుడు తాము నిర్మించిన వైద్య కళాశాల భవనాలను చూసిన వారంతా ఆహా అని మెచ్చుకోవాలని, తనకు శాలువాలు కప్పి సత్కరించాలని చెప్పుకొచ్చారు. ఇది కూడా సదరు మానసిక సమస్యతో బాధపడుతున్న వారిలో కలిగే భావమే. అంటే మా ఓడు అదే ఆడికే ఎక్కువయా? మా ఓడు కట్టినటువంటి మెడికల్ ఏదైతే మెడికల్ కాలేజీలు పిల్లర్లు వేయలేదా, ఒక ఫ్లోర్ వేయలేదా? మరి ఆ పిల్లర్లు వేసేటప్పుడు సిమెంట్ వాడలేదా, కంకర వాడలేదా, కడ్డీలు వాడలేదా, సరిపోదా? మరి దాన్ని చూసి ఆహా నాకు ఇంకేమంటారు? ఇప్పుడు దాన్ని చూసి ఆహా అంట, ఆహా అంటే అవులేగా అనుకో, లేకుండా ఉంటే నిజంగా అనుకో, ఎటైనా అనుకో, ఆహా అని అయితే అంటారు కదా. అది కూడా రాయాలనైనా చెప్పుగా ఏందో కథ. జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఒకేసారి ప్రకృతి విపత్తు సంభవించి అప్పుడు ఆయన పెద్దగా హైరానా పడలేదు. నేను ప్రార్థన బాగా చేస్తాను, అయినా ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే మనం ఏం చేయగలం, జరిగిందేదో జరిగింది అని నిర్వేదంగా వ్యాఖ్యానించారు. వాస్తవమే అదేమో. తుఫాను సమయంలో ప్రభుత్వ సిబ్బంది నిద్రాహారాలు మాని మరీ పునరుద్ధరణ పనులు చేశారు. ఈ క్రమంలో విద్యుత్ సిబ్బంది ప్రత్యేకంగా అభినందించాల్సినటువంటి మాట అవసరం. నిజమే, ఎందుకంటే వాళ్ళకు పెళ్ళాం బిడ్డలు ఉంటారు, వాళ్ళు మనందరం కూడా బాధపడతా ఉన్నాం అని చెప్పి ఏదైతే విద్యుత్ సంబంధించి ఏడైనా స్తంభాలు పడిపోయినా, ట్రాన్స్ఫార్మర్ ఏదైనా ఇదైపోయినా, ఫ్యూజులు పోయినా ఎప్పటికప్పుడైతే విద్యుత్ సిబ్బంది అయితే బాగానే పనిచేసినారు. అదేవిధంగా ఈ క్రమంలో విద్యుత్ సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించాలి. ప్రజాభిప్రాయం ఇలా ఉండగా ముఖ్యమంత్రిని విమర్శించడం, ప్రకృతి విపత్తుకు చంద్రబాబే కారణమని జగన్ నిందించడం వింతగా ఉంది. అంటే చంద్రబాబు నాయుడే ఈ విపత్తును సృష్టించినాడు, ఈ విపత్తు కారణం చంద్రబాబు నాయుడే అని కదా మా ఆయన చెప్పింది. అదేవిధంగా అంగా కొన్ని రాసున్నాడు ఈ ఆర్కే రాధాకృష్ణ గారు. అదే ఈయన ఏంది కొత్త పలుకులో రాశాడయా నిన్న ఆదివారం కాబట్టి నేను చూడాల, ఎందుకంటే మనోళ్ళు మనంతా సాక్షి పేపర్ చూస్తాం, మనం వేరే పేపరు మనకేం అవసరం లేదు కాబట్టి. ఇంకా కూడా కొన్ని ఉన్నాయి, ఏందనేది ఒకసారి చూద్దాం ప్రజలారా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తాను మాత్రమే అర్హుడని జగన్ రెడ్డి తనకు ఉన్న మానసిక సమస్య వల్ల బలంగా నమ్ముతున్నాను. జగన్లో ఉన్న నార్సిసిక్ ఏంది బా ఏంది నాకు అన్న దయచేసి చదవద్దునా, జగన్లో ఉన్న నార్సిసిస్టిక్ లక్షణాల వల్లనే ఆయన ఎత్తుగడలను 4.5 దశాబ్దాలు పైగా రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు కూడా ముందుగా పసిగట్టలేకపోయాడు. 4.5 దశాబ్దాలు అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కాదండి, ఇంట్లో వాళ్ళే ఆయన పసిగట్టలేకపోతున్నారు. అంటే ఈడు ఏ నిమిషంలో ఏ విధంగా ఉంటాడు, ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడతాడు, ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటాడు, ఏంది కథ, ఏంది వ్యవహారం అనేది. అంటే మీరు గతంలో చూసినట్లయితే ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాలా, ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాలా అని చేసినటువంటి నటన అన్న ఏదైతే ఉన్నదో, ఆ తర్వాత కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా ఆయన వాడుకునే విధానం, ఆయన ఏ విధంగా దగ్గరికి తీసుకున్నటువంటి విధానం, ఏ విధంగా చిన్నాయనకు చేసినటువంటి న్యాయం, ఏ విధంగా చిన్నమ్మకు చేసినటువంటి న్యాయం, ఏ విధంగా చిన్నాయన కూతురికి సునీతారెడ్డి గారికి చేసినటువంటి న్యాయం, సొంత చెల్లి గారు షర్మిలారెడ్డికి చేసినటువంటి న్యాయం, అదేవిధంగా విజయమ్మ గారికి చేసినటువంటి న్యాయాన్ని చూస్తే మనకు ఇది అవుననే అనిపిస్తుంది. అయినా కూడా మనం అవునని చెప్పకూడదు. మనం అన్నని ఈసారి ప్రధానమంత్రిని చేసేదాకా వీళ్ళు ఎన్ని రాతలు రాసినా కూడా మనం వాటి కౌంటర్ ఇచ్చుకుంటానే ముందుకు పోవాలి తప్ప మనమైతే ఇటువంటి వాటికి మనం ఎక్కడా కూడా తావు అయితే ఇవ్వకూడదు. ఇంకా ఏదో ఉన్నా చూద్దాం. ఇక్కడ రాశాడయా కొత్త పలుకు ఆర్కే ఓకే.
జగన్ తన గురించి ఎంత గొప్పగా ఊహించుకుంటారో ఆయనను అభిమానించేవారు కూడా అదే విధంగా ఆయన గురించి గొప్పగా ప్రచారం చేస్తుంటారు. వాస్తవం అది. ఎందుకంటే మా అన్న, నేను ఇప్పుడే చెప్పినా కదా, మా అన్న ఏమి చేసినా అది మాకు మంచే. చెడ్డ లంగా లఫూట్ చేయనీలే, మా వాడు మంచిగా చేశాడు బా, అన్న మంచి అంటే మేము మంచి గొర్రెలం, అన్న వెనకెడితే పోయేటువంటి గొర్రెలమయ్యా. అన్న ఏ విధంగా ఏమైనా కానీ బా, అది మంచి కానీ చెడ్డ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, 3 రాజధానులు అంటే 6 రాజధానులు కానీ, చేప మాటలు అంటే ఇంకొకటి కానీ, అన్నయ్య చెప్పినాడు పులివెందుల్లో ఉండేటువంటి ప్రజలు ఏనాడైనా సరే ఫ్రెష్గా చేపలు ఫ్రెష్గా రొయ్యలు తినగలుగుతారా అన్నాడు. అవును, మేము ఏ రోజు కూడా తినలేదబ్బా, మేము అధికారం మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మేము తిన్నాం అన్నారు పులివెందుల్లో ఉండే ప్రజలు. అది వాస్తవం అయ్యా, వాస్తవం. దానికి ఏంది ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే ఈ మూక అంతా ఊహాలోకంలో వివరిస్తుంటారు. అంటే ఊహాలోకం అంటే 175కు 175 గెలిచాలనేది ఊహాలోకమా? 3 రాజధానులు కడతాననేది అది కూడా ఊహాలోకమేనా? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నా అది ఊహాలోకమేనా? లేకంటే ఉంటే ఏంది ఊహ? పోలవరం పూర్తి చేస్తామన్నావు అది ఊహమేనా? అంటే ఏంది ఊహ అని? మేము ఊహల్లో ఉంటామా, ఊహల్లో ఉయ్యాలు ఊగుతామా అది వేరే విషయం. మేము ఊహల్లోనే ఉంటాం అనుకోండి మీరు. మేము రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి అయినా చూపిస్తాం మా కథ ఏందనేది. నిజానికి జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వారికి పెద్దగా జరిగింది ఏమైనా ఉందా అంటే అది కూడా కనిపించడం లేదు. మీకు ఏం కనపడలా? ఎర్రచందనం అక్రమంగా దోలుకున్నాం కనపడలా, ఇసుక అక్రమంగా దోలున్నాం కనపడలా, మైనింగ్లు పర్మిషన్ లేకుండా చేశాం కనపడలా, ప్రభుత్వ స్థలాలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో వాటిని ఎత్తుకొని మీరు తాకట్టు పెట్టినాం కనపడలా. ఇంకేం కావాలి మీకు నైనా? ఇంకేం కావాలంట? కాదు, కనపడలేదంట. ఏం కనపడలా? శరభ శరభ అంటూ కీర్తించడంతో పాటు రాజకీయ ప్రత్యర్థులపైన బురద జల్లినందుకు మహా అయితే నెలవారీ చెల్లింపులు అందుతూ ఉండొచ్చు. మాకు నెలవారీ చెల్లింపులు ఉంటాయా, రోజువారీ చెల్లింపులు ఉంటాయా, లేదంటే ప్రెస్ మీట్కి చెల్లింపులు ఉంటాయా, లేదంటే నెలాపొద్దు చెల్లింపులు ఉంటాయా? ఎందుకు ఏదో ఒక రూపాయలు లేకుండా ఉంటే మేము కూడా బతకొద్దా అని మా పార్టీలో ఉండేటువంటి వాళ్ళు అనేటువంటి పరిస్థితి. ఇంకొంతమందినిగా తయారు చేశాడు రాష్ట్ర అధికార ప్రతినిధుల్ని. అవుట్డేటెడ్ అయిన వాళ్ళు ఎవరు పెద్దగా చూడటం లేదు కాబట్టి. అదేవిధంగా తనను తాను జగన్ ఎలా ఊహించుకుంటారో ఆయన మద్దతుదారులు కూడా అలానే తలుచుకొని పోస్టులు పెడతారు. మొత్తంగా జగన్ రెడ్డి అనే అతను ఒక అసాధారణమైన వ్యక్తి అని వారందరూ నమ్ముతారు. ఎస్, కరెక్ట్ అధ్యక్ష. ఎందుకంటే అన్నను మించిన మగోడు లేడు. అది ఏ రకానైనా ఎత్తుకోను, డబ్బు సంపాదించడంలో కానీ, లేకంటే అవకాశాలు ఏ విధంగా ఎత్తుక్కోవడంలో కానీ, లేదు మన ఇంట్లో వాళ్ళను చెడ్డైనా, ఇంట్లో వాళ్ళకి చెడ్డైనా పర్వాలేదు, మనకు ఆ కుర్చీ ముఖ్యమని కానీ, ఇంట్లో వాళ్ళు దూరం అయిపోయినా అక్కర్లేదు, నాకు నేను ముఖ్యమంత్రిగా ఉండాలా, నేనే రాష్ట్రాన్ని ఏలాలనుకోవడంలో కానీ అన్న ఆలోచన విధానం అన్నే సాటి. అదేవిధంగా జగన్ లాంటి వాడు మళ్ళీ పుట్టడని కూడా ప్రచారం చేస్తారు. అవును, అది ఆ మహానుభావుడు ఇంకా నేను అవన్నీ మాట్లాడకూడదు. అదేవిధంగా ఒక రకంగా ఇది నిజమే, నార్సిసిస్టిక్ వ్యాధి లక్షణాలు ముదిరిన జగన్ లాంటి వాడు మళ్ళీ ఎప్పుడు పుడతాడో చెప్పలేము. ఇవన్నీ ఈయనకి ఏం అవసరము? ఏంది నార్సిసిస్టిక్ అంట. నార్సిసిస్టిక్ అన్నా ఒకసారి నువ్వు పలుకన్నా, ఒకసారి నిద్రపోయేటప్పుడైనా పలకమని చెప్పి నేనైతే తెలియజేస్తున్నా. ఇంకా అక్కడ ఏందో రాసి ఉన్నాడు చూద్దాం. ఈయన ఏం మామూలుగా ఇలా సుమారుగా రాశాడు. ఎందుకని మా బాధలేదో మేము పడతాము, మేమేదో మేము చేసుకుంటాం కదా, నీకు ఎందుకు అంత బాధ? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ముఖ్యంగా ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత అతడి ప్రవర్తనను గమనిస్తే తనలో నార్సిసిస్టిక్ ఏంది బా, ఏంది ఎవరే మనకు తెలుగు రాకపోయా, ఇంగ్లీషు రాకపోయా, నార్సిసిస్టిక్ అంట. నార్సిసిస్టిక్ డిజాస్టర్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయని ఎవరైనా అంగీకరించాల్సిందే. ముఖ్యమంత్రి అయిన కొత్తలో ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనే వారిలో సీఎం సార్ అన్న ప్లకార్డులు ప్రదర్శింపజేసేవారు. తాను ధరించిన టోపీలపై కూడా సీఎం సార్ అని రాయించుకోవడం చూశాం. ఈ దేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు, వాళ్ళెవరూ సీఎం సార్ అన్న ప్లకార్డులు ప్రదర్శించుకోలేరు. అంటే జగన్ రెడ్డి మాత్రమే ముఖ్యమంత్రిగా తాను ప్రత్యేకమని, ప్రజలందరూ తనను అభిమానించి ప్రత్యేకంగా గుర్తించి గౌరవించాలని కోరుకున్నారన్నమాట. తను మాటకు ఎదురు చెప్పినా వారికి ఆయన దారుణంగా అవమానించేవారు. బహుశా ఈ కారణం వల్లే కాబోలు అఖిల భారత సర్వీసు అధికారులు సైతం ఆయనను ముందే మోకరిల్లేవారు. ఇది కూడా వ్యాధి లక్షణమే. సరే, నేనేం చెప్తానంటే మా అన్నకుండే వ్యాధులు, మా అన్నకుండే కథలు, మా అన్నకుండే భవనాలు, మా అన్నకుండే కార్లు, మా అన్న దగ్గర ఉండేటువంటి డబ్బులు, మా అన్న ఏ విధంగా ఆలోచన విధానం, మా అన్న ఏ విధంగా ముందుకు పోతాడనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ తెలిసే. 151 నుంచి మధ్యలో 5 పోయి ఏదో మేము రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాము. మాకు ఏడన్నా ఏదన్నా దొరుకుతుందా అని మేము పోయి ఏదో ఒకటి చేసి మళ్ళా మేము ముఖ్యమంత్రి అయ్యి ప్రధానమంత్రి కావాలని మేము ముందుకు పోతా ఉంటే ఇదేందో వ్యాధి అంట. ఈ వ్యాధి ఈయనేం రాధాకృష్ణ ఏం డాక్టర్ ఏమయ్యా నువ్వు? డాక్టరా? మేము లండన్కు పోతున్నామా పోలేదా, ఏం తింటున్నారు, ఎంత డోసేజ్ వాడుతున్నారు అనేది కూడా తెలుసుకోకుండా తమరు మీ ఇష్టానుసారంగా ఏందిరా ఏం జబ్బు అది, అదేంది దాన్ని ఏదో నార్సిసిస్టిక్ అంట, ఏంది నార్సిసిస్టిక్ డిజాస్టర్ అనేటువంటి జబ్బుతో ఉన్నాడు అని చెప్పి రాస్తున్నారు. సరే, మేము అందుకే కదా లండన్కు పోయి మాత్రలు తెచ్చుకుంటా ఉండేది. సరే, ఏదో ఒక రకంగా రాష్ట్ర ప్రజలారా మమ్మల్ని అయితే మళ్ళీ మీరు ఒకసారి మీరు ప్రధానమంత్రిని దేశ ప్రజలకు కూడా చెప్తా ఉండా, రాష్ట్ర ప్రజలు చూసినారు అన్న పాలన. ఈసారి మనం అన్నను ప్రధానమంత్రిని చేసుకుంటే ఏ విధంగా దేశం బాగుపడుతుంది అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి ప్రజలారా. నమస్కారం.